కేంద్ర ప్రభుత్వము కక్షపూరితంగా మరి ఎమ్మెల్సీ కవితని అరెస్టు చేసినప్పటికీ అది నిరూపించకపోవడంతో ఈరోజు అత్యున్నత న్యాయస్థానం నిర్దోషిగా బెయిలిచ్చి బయటకు పంపిందంటే కారణం ఏంటంటే ఆల్రెడీ ఈడీకి మొట్టికాయలు వేసింది. మీరు ఏ ఆధారం లేకుండా ఛార్జ్షీట్ ఎట్లా ఫైల్ చేస్తారని అడగడంతో వాళ్ళు నీళ్లు మింగే పరిస్థితి వచ్చింది. ఎప్పుడైనా మొదటి నుంచి కూడా మా గౌరవ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా న్యాయం గెలుస్తుందని చెప్పిండు. అదే ప్రకారం ఇవాళ కడిగిన ముత్యం లెక్క బెయిల్ రావడం అంటే హర్షించదగ్గ విషయము. కేసీఆర్ మాట ఎన్ని రోజులకైనా అది సక్సెస్ అవుతుంది. ఆనాడు తెలంగాణ ఎట్లయితే తెస్తా అన్నాడో ఈ రోజు కూడా మరి కవిత కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తుంది అన్నాడు, అదే విధంగా వచ్చింది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కక్ష సాధింపు విషయం ఇడిసబెట్టి న్యాయ న్యాయాలను ఆలోచించి నాయకులు కానీ ఎవరు తప్పు చేసినా శిక్షించాలి తప్ప ఏదో రాజకీయ కక్ష కోసం, పదవి కోసం ఇతరులను, ఒక మహిళని చూడకుండా వేధింపులకు గురి చేయడం మంచి పద్ధతి కాదు అది. ఇప్పటికైనా ప్రభుత్వాల్లో మార్పు రావాలా. ప్రభుత్వం ఎప్పుడైతే మార్పులు వస్తాయో మరి ప్రజలు కూడా హర్షించే పరిస్థితి వస్తుంది. తప్పు చేసిన లీడర్ను లోపలేస్తే వాళ్ళకు మైలేజ్ వస్తుంది తప్ప ఏ తప్పు చేయని నాయకురాలను కూడా ఒక మహిళని చూడకుండా మరి 5 నెలలు జైలు ఉంచిరంటే అలా పరిస్థితి ఏదో అర్థం చేసుకోవచ్చు. ఆమె పిల్లలు ఏమైనరు, ఏం సంగతి అని ఒక్క మానవత దృక్పథంతో కూడా ఆలోచించకుండా జైల్లో ఉంచడం మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా ఇది ఒక చెంపదెబ్బగా తీసుకొని గవర్నమెంట్ ఇటువంటి తప్పుడు పనులను మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.